నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథం నుండి ప్రస్తుతం ధ్యాన కౌశలంలోని చాప్టర్స్ గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఈరోజు నిరంతర సాధనతోనే లక్ష్యసిద్ధి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఒక మనిషి తన మనస్సును ఏకాగ్రం చేయగలుగుతున్న కొత్తల్లో ఒక చిన్న గుండు సూది కింద పడితే దాని శబ్దం అతడి మెదడులో ఒక పిడుగుపడినట్టుగా తోస్తుంది. ఇంద్రియాల పరిశుద్ధమైన కొద్దీ వాటి గ్రాహక శక్తి కూడా సూక్ష్మమైనదవుతుంది. మనం అందరం ఈ వివిధ దశల ద్వారా పయనించవలసిందే. ఎవరైతే పట్టు విడవకుండా శ్రమిస్తారో వారే విజయం సాధిస్తారు. వాదనలు, తర్కాలు లాంటి ఏకాగ్రతను చెడగొట్టే వాటినన్నింటినీ వదిలిపెట్టండి. శుష్కమైన పాండిత్యంలో అసలు ఏమైనా ఉందా? ఏమీ లేదు. అది మనస్సు యొక్క సమతౌల్యాన్ని చెడగొట్టి తికమక పెడుతుంది. సూక్ష్మమైన స్థాయిలలోని విషయాలను అనుభూతి చెందాలి. మాటలతో ఆ పనిని సాధించగలరా? సాధించలేరు. కాబట్టి వ్యర్థమైన మాటలను కట్టిపెట్టండి. ఆధ్యాత్మిక అనుభూతి పొందిన వారిచే వ్రాయబడిన పుస్తకాలను మాత్రమే చదవండి. ఒక ముత్యపు చిప్పలా ఉండండి. భారతదేశంలో ఒక చక్కని కథ చెబుతారు. స్వాతి నక్షత్రంలో కురిసే వాన చుక్క ముత్యపు చిప్పలో పడితే అది ముత్యం అవుతుందని ఆ కథ సారాంశం. ఆల్చిప్పలకు ఈ విషయం తెలుసు కాబట్టి ఆ నక్షత్రం వచ్చిన ముహూర్తంలో అవి నీటిపైకి వచ్చి ఆ వెలలేని నీటి చుక్కలను అందుకోవడం కోసం ఎదురు చూస్తాయి. ఆ చుక్క వాటిలో పడిన మరుక్షణం తమ పెంకుల్ని మూసుకొని సముద్రం అడుగునకు మునిగి అక్కడ ఓపికగా ఆ నీటి చుక్కని ముత్యంలా మారుస్తాయి. మనం కూడా అలా ఉండాలి. మొదట వినండి, తర్వాత అర్థం చేసుకోండి. ఆ పైన వేరే ఆలోచనలన్నింటినీ కట్టిపెట్టి బాహ్య ప్రపంచంలోకి లొంగకుండా మనస్సును కట్టుదిట్టం చేసి అంతఃసత్యాన్ని అనుభూతిలోనికి తెచ్చుకొను దిశగా ప్రయత్నశీలురవ్వండి. కొత్తగా వింతగా కనిపించిన ఒక ఆలోచనను ముందు చేపట్టి ఆ పైన నూతనత్వం కోసం ఈ ఆలోచనను విడిచిపెట్టి ఇంకొక కొత్త ఆలోచనను తీసుకోకూడదు. అలా చేయడం వల్ల మీ శక్తులన్నీ చెల్లాచెదురైపోయే అపాయం ఉంది. ఒక పనిని చేపట్టి విడవకుండా చేస్తూ తుది వరకు సాగిపోండి. చివరి వరకు ఆ పనిని వదలకండి. ఎవరైతే ఒక ఆలోచనతో తాదాత్మ్యం చెందుతాడో, ఆలోచనలలో లీనమైపోతాడో అతడే వెలుగు చూస్తాడు. ఎవరైతే ఇక్కడ రవంతా అక్కడ రవంతా చేస్తారో వాళ్ళు దేనిని ఎప్పటికీ పొందలేరు. వారికి కొంత క్షణికానందం కలుగుతుందేమో కానీ అది అంతటితోనే ముగిసిపోతుంది. వాళ్ళు ప్రకృతి చేతులలో బానిసలైపోతారు. ఇంద్రియాలను దాటి ఎప్పటికీ ముందుకు పోలేరు. ఎవరైతే యోగులు కాదలుచుకున్నారో వాళ్ళు రవ్వంత రవ్వంత పనిచేయడాన్ని పూర్తిగా వదిలిపెట్టాలి. ఒక ఆలోచనను చేపట్టండి. ఆ ఆలోచనను మీ జీవితంగా మలుచుకోండి. దాని గురించే ఆలోచించండి, కలగనండి, ఆ ఆలోచన మీదే జీవించండి. మీ మెదడు, కండరాలు, నరాలు, మీ శరీరంలోని ప్రతి భాగాన్ని ఆ ఆలోచనతోనే నిండనివ్వండి. ఇక మిగిలిన అన్ని ఆలోచనలను పూర్తిగా విడిచిపెట్టండి. విజయానికి త్రోవ ఇదే. మహాపురుషులు తయారయ్యే మార్గం ఇదే. మిగిలిన వారందరూ వట్టి చిలక పలుకులు యంత్రాలే. ఆ ధన్యతమ స్థితిని మనం చేరుకుని ఇతరులను కూడా అక్కడకు చేర్చాలనుకుంటే మనం మరింత లోతుకు వెళ్ళాలి. మొట్టమొదట మనస్సును అలజడికి లోను చెయ్యకూడదు. మనస్సులో అలజడి రేపే వారితో కలవకూడదు. కొంతమంది మనుషులు, కొన్ని ప్రదేశాలు, కొన్ని రకాల ఆహారాలు మనకి జుగుప్స కలుగజేస్తాయని మనకు తెలుసు. వాటికి దూరంగా ఉండండి. అత్యున్నతమైన స్థానాన్ని చేరాలనుకునేవారు మంచి చెడు అన్ని రకాల సహవాసాలను వదిలిపెట్టాలి. తీవ్ర ప్రయత్నం చేయండి. మీరు జీవించినా మరణించినా పెద్ద తేడా ఏమీ ఉండదు. కాబట్టి ప్రతిఫలాపేక్షను మర్చిపోయి కార్యరంగంలోకి దూకాలి. మీరు సాహసం కలవారైతే ఆరు నెలల లోపే పరిపూర్ణమైన యోగులు అవుతారు. ఏదో కొంచెం సాధన చేస్తూ అన్నింటిలోనూ వేలు పెట్టాలనుకునే వారు ఏమాత్రం అభివృద్ధి సాధించలేరు. ఏవో కొన్ని పాఠాలు చెప్పించుకున్నంత మాత్రాన ఏమీ ప్రయోజనం ఉండదు. తమస్సుతో అజ్ఞానంతో నిండిన మందమతులు, నిలకడగా ఒకే భావం మీద మనస్సులను ఏకాగ్రం చెయ్యలేనివారు, ఏదో వినోద కాలక్షేపాల కోసం వెంపర్లాడేవారు, వీరికి ఆధ్యాత్మికత, తత్వజ్ఞానం వినోదాన్నిచ్చే వస్తువులు మాత్రమే. వీరు శ్రమించలేరు. ఒక ఉపన్యాసాన్ని విని అది చాలా బాగుందని మెచ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత దాన్ని గురించి పూర్తిగా మర్చిపోతారు అంటూ స్వామి వివేకానంద ఈ చాప్టర్ని పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగా స్వామి వివేకానంద నిరంతర సాధనతోనే లక్ష్య సిద్ధి అనే చాప్టర్ని పూర్తి చేయడం జరిగింది. మనం మరొక చాప్టర్లో ధ్యానమే అత్యుత్తమం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.